చూస్తున్నాం. ఎనభై అమ్మ, ఎనభై ఒకటి.
ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోస్
ఇజ్రాయెల్ చెవి యొగ్గము. ఆ
మందవలె యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము.
ఇక్కడ మనం చూస్తున్నాము ఇజ్రాయిల్ కాపరి, ఇజ్రాయిల్ కాపరి. ఇజ్రాయిల్ కాపరి అంటే ప్రియమైన బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో, పాత నిబంధన కాలంలో ఇజ్రాయిల్ని ఏ రీతిగా నడిపించాడు, ఇజ్రాయిల్ని ఏ రీతిగా నడిపించాడు. మనం యాకోబు చూసినప్పుడు కూడా యాకోబు నుంచి మనము పరిశీలన చేసినట్లయితే యాకోబును ఏ రీతిగా దేవుడు నడిపించాడు. ఆ తర్వాత ఐగుప్తులో నివసించినటువంటి ఇజ్రాయిల్ జనాంగాన్ని ఏ రీతిగా దేవుడు నడిపించాడు, ఆ విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆనాడే కాదు, ఇప్పటి వరకు కూడా ఇజ్రాయెల్ చరిత్ర మనం చూసినప్పుడు ఏ రీతిగా దేవుడు వారికి తోడై నడిపిస్తున్నాడు. యాకోబు తనకి ఇష్టం వచ్చిన రీతిగా వెళ్ళాడు. అనేకసార్లు యాకోబు చరిత్ర మనం చూసాం ప్రియమైన బిడ్డలారా. కానీ మనం పోయినసారి జనవరి మీటింగ్లో కూడా యాకోబు గురించి మనం నేర్చుకున్నాం ప్రియమైన బిడ్డలారా. యాకోబు ఎంతటి మూర్ఖుడు, తిరుగుబాటుదారుడు, కఠినుడు, లోబడిన వాడు, ఎన్నెన్నో ఉన్నాయి. దేవుని విడిచిపెట్టి ఆశీర్వాదం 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 కొరకు వెళ్ళి ఎన్నో రకాలుగా రాత్రి పగలు కష్టపడి చివరికి మోసపోయి ప్రియులారా ఎన్నెన్నో బాధలు పడినప్పటికీ చివరికి యాకోబుని ఏ రీతిగా మళ్ళీ తిరిగి తన దగ్గరికి తెచ్చుకున్నాడో, ఏ రీతిగా యాకోబును ఇజ్రాయెల్గా మార్చుకున్నాడో, ఏ రీతిగా ఆశీర్వాదం కావాలి ఆశీర్వాదం కావాలి కావాలన్న వ్యక్తిని ఇతరులు ఆశీర్వదించే వ్యక్తిగా ఏ రీతిగా మార్చాడో మనం ఇజ్రాయెల్ ప్రజలు మనం చూ ఇజ్రాయెల్ క్షమించాలి, యాకోబు జీవితాన్ని చూస్తూ ఉంటాం. ఆ రీతిగా ఇజ్రాయెల్ను విడిచిపెట్టుకోకుండా ఏం చేశాడు తెలుసా? ఆయన్ని వెంటాడి ఆయన ఏం చేస్తాడు, తన వైపు తిప్పుకొని అతని గొప్ప జనముగా చేశాడు. అదే కాకుండా ఐగుప్తు బానిసతున్న ఇజ్రాయెల్ ప్రజల్ని ప్రియమైన బిడ్డలారా ఏ రీతిగా విడిపించి రాత్రి అగ్ని స్తంభముగాను, పగటి మేఘ స్తంభముగాను, వారికి ఎలాంటి ఒక రోగము లేకుండా, బట్టలు చినిగిపోకుండా, కాళ్ళకు వాపు రాకుండా ప్రియులారా నలభై సంవత్సరాలు వారిని పోషిస్తూ కాపాడుతూ నడిపించాడు. వాళ్ళేమి నమ్మకంగా లేరు. ఎన్నో రీతులుగా వారు దేవుని విరోధంగా సనిగారు, గొనిగారు, తిరుగుబాటు చేశారు, ప్రభువు వెంబడి వెనక్కి వెళ్ళారు. ఎన్నో చేసినప్పటికీ కూడా వారు విడిచిపెట్టుకోకుండా వారికి తోడుగా ఉండి వాగ్దాన దేశాన్ని ఏం చేశాడు దేవుడు? ప్రియమైన పిల్లారా, తీసుకొచ్చి చేర్చాడు, వాగ్దానం నెరవేర్చాడు. ఆనాడే కాదు, అప్పటి నుంచి ఈ దినం వరకు కూడా దేవుడు వారి కాపరిగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. మీరు చదువుకున్న పిల్లలు, మనకి ప్రపంచంలో అంతా గ్లోబ్ అంతట్లో కూడా దాదాపు రెండు వందల కంటే పై దేశాలు ఉన్నాయి. వివిధ మతాలు చెందినటువంటి వారు ఉన్నారు. కానీ ఈ ప్రపంచంలో రెండు వందల దేశాల కంటే పైబడి ఉంటున్న దేశాల మధ్యలో ఒకే ఒక చిన్న దేశము, అది కూడా చిన్న గుంపు, యూదుల గుంపు అయినటువంటి చిన్న దేశము ప్రేమ ఇజ్రాయెల్ దేశం ఉంది ప్రియులారా. దాని చుట్టూ కూడా శత్రువులు ఉన్నారు. అర్థమైందండి? ఆ దేశము దాదాపు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్ దేశం ఏర్పడింది ప్రియమైన పిల్లలారా. దానికి ముందు దాదాపు పంతొమ్మిది సంవత్సర పంతొమ్మిది వందల సంవత్సరాలు ప్రపంచమంతా చెదిరిపోయారు. దేశమంటూ లేదు. ఎన్నో భయంకర బాధలు, వేదనలు, దుఃఖము, ఎన్నో రకాల వారు పొందినటువంటి కష్టాలు ప్రపంచంలో మరి ఏ జనులు, ఏ జాతి కూడా అనుభవించలేదు. మీరు కాబట్టి హిస్టరీ, ఇజ్రాయెల్ హిస్టరీ చదవండి ప్రియమైన బిడ్డలారా. ఏనాడైతే యూదులు యేసు ప్రభు సిలువ వేశారో ఆ తర్వాత దాదాపు ముప్పై సంవత్సరాలకి, అనగా ఏడి క్రీస్తు శకం డెబ్బైలో తీటస్ తీతు అనేటువంటి చక్రవర్తి ద్వారా ఏమైంది? యెరూషలేము నాశనం చేయబడింది. కొన్ని లక్షల మంది యూదులు చంపబడ్డాడు. చివరికి ఒక్క యూదుడు కూడా ఈ ప్రదేశంలో ఇజ్రాయెల్ పాలస్తీనా దేశం ఉండడానికి వీల్లేదని అందరిని అక్కడ చెదరగొట్టబడే చెదరగొట్ట చెదరగొట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడి నుంచి సెవెంటీ ఏడి నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కూడా వారికి ప్రియమైన బిడ్డలారా ఒక దేశం అంటూ లేదు. మా జన్మభూమి అన్నట్టు చెప్పుకోవడానికి వారికి ఎలాంటి స్థలము లేదు. నైన్టీన్ హండ్రెడ్ ఇయర్స్, పంతొమ్మిది వందల సంవత్సరాలు ప్రేమలారా. తర్వాత వారు ఏం చేశారు? తిరిగి దేవుడు వారిని సమకూర్చాడు. ఆ ఇజ్రాయెల్ దేశం పుట్టినది మొదలుకు పుట్టిన దినమే చుట్టుపక్కన్నటువంటి యొక్క అరబ్ దేశాలన్నీ కూడా, ఈజిప్టు, జోర్డాను, టర్కీ, ఇంకా లెబనాను, సిరియా, వీళ్ళందరూ కూడా యుద్ధానికి వచ్చారు. కానీ వారికి దేవుడు కాపరిగా ఉండి ఏం చేశాడు? వారిని కాపాడాడు. తెలుసా అండి? ఆ తర్వాత దాదాపుగా ఆరు ఏడు యుద్ధాలు జరిగాయి. అందులో ఒక్క యుద్ధంలో కూడా ఇజ్రాయెల్ దేశం ఏం కాలేదు, ఓడిపోలేదు. ఉన్నదెంత చిన్న దేశం, దాని జనాభా ఎంతంటే ప్రియులారా దాదాపు తొంభై లక్షలు ఎంత ఉంటుంది, కోటి కంటే తక్కువే ప్రియులారా. అంత చిన్న దేశాన్ని ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తున్నానండి, ఎవరు కూడా ముట్టుకోలేకపోయారు. అదే కాకుండా ప్రపంచాన్ని శాసించే స్థితికి వచ్చింది. ఇది మన ఇండియా సైతము కూడా వ్యవసాయపు టెక్నాలజీని, డిఫెన్స్ టెక్నాలజీని, ఇంకా అనేకమైన టెక్నాలజీస్ని ఇజ్రాయెల్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఎన్నో యుద్ధాల్లో కూడా మన దేశానికి కూడా సహాయం చేసింది. అంత స్థాయికి ఎదిగిందండి. వారిని ముట్టుకోలేకపోయారు. ఎందుకు తెలుసా? ఇజ్రాయెల్ కాపరిగా ఉన్నాడు. ఇజ్రాయెల్ కాపరి ఎవరు? సర్వ సృష్టికరణ దేవుడు అండి. అలాగనే ఆయన నీ కాపరి అయినప్పుడు ఆయన మామూలు వ్యక్తి కాదని, పరాక్రమశాలి ఆయన.
నిన్ను ముట్టుకోవడానికి ఎవరికి అనుమతి ఇవ్వడు. అదే టైంలో ఇజ్రాయెల్ ప్రజలను ఎందుకు శిక్షించాడు తెలుసా? వారు చేసిన తిరుగుబాటు. మెస్సయ్యాని ఏం చేశారు వాళ్ళు? నమ్మక లేకుండా నమ్మకుండా ఆయన సిలువ వేశారు. వారి క్లాస్ దగ్గర అన్నారు, ఎవరా ఆ యొక్క రక్తము మా మీద మా పిల్లల మీద ఉండును గాక అన్నారు. అన్నట్టుగానే ఆ శిక్ష భయంకరమైన శిక్ష అనుభవించారు. ప్రియమైన పిల్లల, అలాగే మన ప్రభు శిక్షిస్తాడు, మనం రక్షిస్తాడు. అంతేగాని శత్రువు చేతికైనా అప్పగించేవాడు కాదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకని యవనస్తులారా, ఈ యొక్క సాయంకాల సమయంలో, రాత్రికాల సమయంలో ఇజ్రాయెల్ ప్రజలకు ఏ రీతి తోడు. అందుకనే యాకోబు చరిత్ర నుంచి అబ్రహాం మొదలుకొని మీరు పాత నిబంధనలు క్షుణ్ణంగా చదివినట్లయితే ఏ రీతిగా వారి కాపరిగా ఉన్నాడు అన్న విషయం మీకు బాగా అర్థమవుతుంది. వారికి ఆ రీతిగా ఉన్న దేవుడు మనకి నిశ్చయముగా మనకు తోడుకున్నాడు. వారు నడిపించిన దేవుడు మనకు నడిపిస్తాడు. వారు కేవలము ప్రియులారా, అర్థమవుతుందండి, వారు ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు కూడా యేసుకు రక్తం ద్వారా కనబడిన వారు కాదు. వారు మనలాగా ఆత్మసత్యంతో ఆరాధించేవారు కాదు. మనలాగా పరిశుద్ధాన్ని పొందిన వ్యక్తులు కాదు. ఎందుకో తెలుసా? పాత నిబంధన కాలంలో దేవుడు వారి మధ్య నివసించాడు. వారికి సపరేట్ ఒక ఆలయం ఉండేటువంటిది. అందరూ అక్కడ వచ్చి గొర్రెలను మేకలను బలి ఇచ్చేటువంటి వారు. కానీ వారికంటే కూడా అత్యున్నతమైన స్థితి మనం కలిగిన వారు ఉన్నాం. ఎందుకంటే మనము రక్షింపబడినది, మనం విమోచింపబడినది ప్రియులారా గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం ద్వారా కాదు. స్వయాన సృష్టికరణ దేవుడే మానవ శరీరం ధరించుకుని వచ్చి ఆ కల్వారి శిలువలో ఏం చేశాడు? మనకు రక్తము కార్చాడు. అందుకే దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొనబడిన సంఘం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనకు రక్తం చిందించి మనం ఏం చేశాడు? కొనుక్కున్నాడు. కొనుక్కోవడమే కాకుండా అర్థమవుతుందండి, ఆయన ఆత్మరూపిగా వచ్చి మనం నివసిస్తున్న మనం ఆయన ఆలయమై ఉన్నాము. మీరందరూ ఆయన ఆలయమై ఉన్నారు. అందుకే అంటున్నాడు, మీ దేహముతోను ఆత్మతోను ఆయన మహిమపరచండి.
మన గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం ద్వారా కాదు, మనకు మందిరం ఎక్కడో కాదు, మనమే మందిరమే ఉన్నాం. దేవుని వెతుడు ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు, ఆయన మనలోనే ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నా అక్కడ ఉన్నాడండి, నీలో ఉన్నాడు. నువ్వు నిద్రపోయినా కూడా ఆయన మేల్కొని ఉన్నాడు. చూడండి, నువ్వు ఇంటికాడ ఉన్నావా, స్కూల్లో ఉన్నావా, కాలేజీలో ఉన్నావా, డ్యూటీలో ఉన్నావా, ఎక్కడున్నావు? రాత్రి పగలు ఎక్కడున్నాడు ఆయన? నీలోనే ఉన్నాడు, నిన్ను కాస్తూ ఉన్నాడు. అందుకనే మనము భయపడవలసిన పని లేదు. అదే టైంలో మనం దేవుని పట్ల ఏం కలిగిన భయము భక్తి కలిగిన వారం ఉండాలి. మనం ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎక్కడ కూర్చుంటున్నాం, ఏం చేస్తున్నాం, ఏ ఉద్దేశం కలిగి ఉన్నాం, ఏ రకంగా మనం అడుగులు వేస్తున్నాం అని ప్రతి విషయంలో కూడా భయముతో భక్తితో జీవించవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది ప్రియ మనసులారా. ఎందుకంటే ఆయన ఇజ్రాయెల్ కాపరి, వారికి తోడైనట్టుగా మనకు కూడా తోడై ఉన్నాడు. వారిని శిక్షించినట్టుగా మనల్ని కూడా శిక్షించడానికి సమర్థవంతుడు. అందుకని వారు భయపడినట్టుగా వారికి ఎక్కువగా మనం ఇంకా ఎక్కువగా భయపడుతుండడం రప్పించబడ్డారు. కాబట్టి ప్రియులారా, మన దేవుడు మన కాపరి, మంచి కాపరి, మనకు ప్రాణం పెట్టినవాడు, ఆత్మలు కాపరిగా ఉండి తన వైపు తిప్పుకొని నిత్యము దివారాత్రులు మనం కాస్తూ నడిపిస్తున్నవాడు. అలాగే ప్రధాన కాపరిగా ఆయన ద్వారా తండ్రి అయిన దేవుడు తనకు అనుకూలమైన దాన్ని మనలో జరిగించాలని కోరుకుంటున్నాడు. అందుకే మనం ఏం చేయాలంటే ఆయన చిత్తం ప్రకారం నడవటానికి మన జీవితాన్ని అప్పగించుకోవాలి. ఆయన పేరు ఇజ్రాయెల్ కాపరి అంట. అంటే ఇజ్రాయెల్ దే ప్రజలకు ఏ రీతిగా తోడుగు నడిపించాడో అబ్రహాం మొదలుకొని మరి ఏ రీతిగా నడిపించుకుంటూ వచ్చాడో ఆ రీతిగా మనల్ని వారికి ఎక్కువగా నడిపించగల సమర్థవంతుడు, శక్తివంతుడు. అందుకని మనం భయంతో భక్తితో మనం ముందుకు సాగుతాం. అది కృప అనుగ్రహించమని ప్రభువును ప్రార్థించుకుందాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ రాత్రికాల సమయంలో మంచి కాపరైన యేసు క్రీస్తు, ఆయన మంచి కాపరే కాదు, ఆత్మల కాపరిగా ఉండి మన ఆత్మలు కాస్తున్నాడు. ఆత్మల కాపరే కాదు, ఆయన ప్రధాన కాపరిగా ఉండి ఆ ప్రధాన కాపరిని యేసుక్రీస్తు ద్వారా మన హృదయాల్లో ఆయనకు అనుకూలమైన దాన్ని జరిగించాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనం ఆయన చిత్తం ప్రకారం నడవటానికి మన జీవితాన్ని అప్పగించుకుందాం.
నువ్వు ఆయన జీవితం నీ జీవితానికి అప్పగించుకున్నట్లయితే ఆనాడు ఇజ్రాయెల్ తోడై ఉండి నడిపించిన రీతిగా నిన్ను నన్ను మనందరినీ కూడా నడిపించే సమర్థవంతుడు. నీ జీవిత కాలమంతా కూడా ఆయన నీకు తోడై నడిపించగల సమర్థవంతుడు. ఆయనకు నడవలసిన త్రో నువ్వు నడవలసిన త్రోవలో ఆయన నడిపించిన సమర్థవంతుడు. ఏ లోటు లేకుండా ఆయన కాచి కాపాడగల సమర్థవంతుడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఇజ్రాయెల్ ప్రజలు నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిపించాలి, ఏ లోటు లేకుండా నడిపించాలి. అదే నిన్ను నడిపించగల శక్తివంతుడు. నేను పరలోక రాజ్యం చేరు వరకు కూడా నీ జీవిత కాలంలో, ఈ లోకంలో జీవిత కాలం అంతా కూడా నీకు తోడుకుంటాయి. రాత్రి అగ్ని స్తంభంగా, పగటి మేఘస్తంభంగా, దాహమునకై నీళ్లను, ఆహారం కొరకై మన్నాను కురిపించగల కురిపించి నడిపించగల శక్తివంతుడు. ప్రియ సహోదరి సహోదరి, ప్రియ అనుస్తారా, ఆనాడు ఈనాడు ఏకరీతిగా ఉన్న దేవుడు మన దేవుడు. ఆనాడు ఇజ్రాయెల్ మధ్య ఉన్న దేవుడు ఇదో నీలో వచ్చి నివసిస్తూ ఉన్నాడు. అది ఇజ్రాయెల్ మధ్యలో ఉండి నడిపించాడు. కానీ ఆ యొక్క మధ్యలో ఉన్న దేవుడు ఈ దినమున నీలో వచ్చి నివసించి నీ ఆత్మను కాపాడుతూ ఆయనకు అనుకూలమైన నీలో జరిగిస్తూ నిన్ను నడిపిస్తూ ఉన్నాడు, నిన్ను నడిపిస్తాడు. అందుకే భయపడకుండా, దిగులు పడకుండా, ఈ రాత్రి కాలం నీ పరిస్థితి ఏదైనా ఉండవచ్చు, ఎలాంటి కలవరము, భయము, అనారోగ్యత ఏది ఉన్నప్పటికీ సరే మరి విడిపించి నేను ముందుకు నడిపించే శక్తివంతుడు. Hallelujah, thank you Jesus. ఒకవేళ నీ జ్ఞానం లేదా, జ్ఞాపక శక్తి లేదా, ఏ బాధతో ఉన్నప్పటికీ సరే ఆ బాధను విడిపించి స్వస్థపరిచి విడిపించే శక్తివంతుడు ఆయన ఉన్నాడు. Hallelujah, thank you Jesus, thank you Father. Hallelujah, hallelujah, praise the Lord. నెమ్మది సమాధానించి నడిపించగల శక్తివంతుడు. హల్లెలూయా. అంతవరకు నడిపించేవాడు ఆయన. అందుకే ఆయన మీద పరిపూర్ణ విశ్వాసం ఉంచు, నమ్మకం ముందుకు సాగు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ప్రభా, ఇదిగో ఈ రాత్రి కదా నాతో మాట్లాడావు. ఆత్మల కాపరికి, ప్రధాన కాపరికి ఉండి ఇజ్రాయెల్ కాపరి కూడా అందులో ఇజ్రాయెల్ నడిపించిన రీతిగా నన్ను కూడా నడిపించు తండ్రి. ఎంత ఆయన నమ్మదగిన దేవుడు అని ఆయన చేతికి అప్పగించుకోండి. హల్లెలూయా, ప్రైజ్ గాడ్.
స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, రాత్రి కాల సమయంలో ఎవరి బిడ్డలతో మీరు మాట్లాడేటువంటి ప్రభు ఒక్కొక్క మాట మీద వందనాలు అయ్యా. మాకు మంచి కాపరిగా ఉన్నందుకు స్తుతులు. మాకు ప్రాణం పెట్టావు ప్రభు, అలా ప్రయోజనం దాన్ని బట్టి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. Thank you Jesus. ఆత్మల కాపరిగా మమ్మల్ని కాస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. ప్రధాన కాపరిగా ఉంది నీకు అనుకూలమైన దాన్ని జరిగిస్తున్నందుకు వందనాలు. దానికి మనం నీ చిత్తానికి అప్పగిస్తున్నాం ప్రభు. అయ్యా, ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు నడిపించిన రీతిగా మమ్మల్ని నడిపించండి తండ్రి. నువ్వు ఇచ్చిన ప్రతి మాట, ప్రతి వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి నేను మహిమకరంగా ఒక్కొక్కరిని బలపరచమని ఇప్పుడు ఒక్కొక్క యవనస్తుని జ్ఞాపకం చేసుకొని నీ వారి అవసరాలను తీర్చి నీ కృపలో నడిపించి నీకు అనుకూలమైన దాన్ని వాళ్ళు జరిగించి నీ చిత్తం ప్రకారం జీవించిన కృప దయచేయి. నేను గొప్ప చేసుకోమని సమస్త మహిమాఘనత ప్రభు నీకు ఆరోపిస్తాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఇప్పుడు వచ్చిన మనందరికీ లోకం సకల పరిశుద్ధులకు ఎండాకల పర్యంతోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రైజ్.